హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఆల్రెడీ థంబ్నైల్ అయితే చూశారు కదా, మనం ధనియాలతో ఈ గోరింటాకుని చాలా ఈజీగా సింపుల్గా చిటికలో ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో ఈ గోరింటాకుని ఇన్స్టెంట్గా తయారు చేసుకొని మన చేతుల్ని అందంగా ఎర్రగా కనిపించేలాగైతే చేసుకోవచ్చండి. అన్నీ కూడా మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే అనమాట. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు అనమాట. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి వీడియో చూసిన వాళ్ళు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు ధనియాలను అయితే వేస్తున్నాను. ఇక అలానే రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. నార్మల్ బియ్యమైనా పర్వాలేదండి, రేషన్ బియ్యమైనా పర్వాలేదు, ఏ బియ్యమైనా పర్వాలేదు. ఇలాగా రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా వేసేసుకున్నాను. ఇక అలానే రెండు స్పూన్ల వరకు పంచదారని కూడా వేసేసుకున్నాను. మీకు ఈ గోరింటాకు అనేది ఎక్కువగా డార్క్ కలర్లో పండాలి అనుకుంటే మీరు ఒక స్పూన్ వరకు టీ పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఇప్పుడు నేను చూపించిన ఈ ఇంగ్రీడియంట్స్తోనైనా గోరింటాకు అనేది చాలా ఎర్రగా డార్క్ కలర్లోకి అయితే పండుతుంది. సో ఇక ఇలా ఈ మూడింటిని వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక రేకు డబ్బానైతే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఈ రేకు డబ్బాలో ఒకసారి గోరింటాకునైతే ప్రిపేర్ చేశాను అనమాట. అయినా కానీ ఈ రేకు డబ్బా అనేది అస్సలు పాడవ్వలేదండి, ఇంకొకసారి వాడుకోవడానికైతే బాగుందన్నమాట. చాలామంది గిన్నె అనేది మాడిపోతుంది, వేరే విధంగా ఏదైనా చెప్పండి అని అడుగుతున్నారు కదండి. అందుకే నేను ఇలా రేకు డబ్బాలో అయితే ఈ గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మీ దగ్గర రేకు డబ్బా లేదు అనుకుంటే నార్మల్గా ఏదైనా వాడని గిన్నెలు ఉంటవి కదండి, దాంట్లో అయినా ఈ గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం బౌల్లోకి ఇలా కలుపుకొని పెట్టుకున్నాం కదండి ధనియాలని, ఇంకా బియ్యాన్ని, ఇంకా అలాగే పంచదారని. ఇలా ఇప్పుడు ఆ రేకు డబ్బాల్లోకి రౌండ్గా వేసేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మనం ఇన్స్టెంట్గా ఈ గోరింటాకుని తయారు చేస్తున్నాం కదండి. ఈ గోరింటాకు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. మనం కోన్స్తో పెట్టేదానికన్నా ఇంకా ఆకుతో పెట్టేదానికన్నా ఈ గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. ఇక ఇందులోకి ఒక గిన్నెనైనా కానీ ఒక గ్లాస్నైనా కానీ లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు మనం ఎక్కువసేపు కూడా ఉంచుకోవాల్సిన అవసరం అస్సలే లేదండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వాష్ చేసుకోవచ్చు. చాలా బాగా ఎర్రగా పండుతుంది. అలానే ఈ గోరింటాకు తయారు చేసుకోవడానికి కూడా ఎక్కువ సమయం కూడా పట్టదన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇలాగా ఆ రేకు డబ్బాలోకి మనం రౌండ్గా వేసేసుకొని కింద ఒక బేస్ కోసం చిన్న గిన్నెను పెట్టుకొని పైన ఒక గ్లాస్ని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకొని సిమ్ములో అయితే పెట్టుకోవాలన్నమాట గ్యాస్ని. ఇక పైనుంచి మనం వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను.
అన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అన్నమాట. మన కిచెన్లో ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయండి. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకొని మనం గోరింటాకుని ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక పైనుంచి వాటర్ ఉన్న గిన్నెని పెట్టేసుకొని ఇక సిమ్ములో పెట్టేసుకొని స్టవ్ని ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మీరు పైన వాటర్ ఉన్న గిన్నెని సెట్ చేసేటప్పుడు మనకి ఆ ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా అయితే చూసుకోవాలండి. ఆ ఆవిరితోనే మనకి లిక్విడ్ అనేది తయారవుతుంది. ఆ ఆవిరి అనేది బయటికి పోయిందనుకోండి, ఆ లిక్విడ్ అనేది మనకి సరిగ్గా రాదన్నమాట, కొద్దిగే వస్తుంది. ఇక ఇలాగ కవర్ చేసేసుకోవాలండి. ఆ ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా ఉంటే మనకి మంచిగా లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ని వేసుకొని మనం ఈ గోరింటాకు లిక్విడ్ని తయారు చేసుకోవచ్చండి. ఇక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఇక చిన్నగా అయితే తీసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత లోపల ఉన్న గిన్నె లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ ఉన్న గిన్నెని సైడ్కి తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు తీయడం రాదు కదండి, ఒలికిపోతుంది. అందుకే కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాగా తీసేసుకోవాలన్నమాట. ఇలా మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ అనేది మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి ఈ లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇది మనకి ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. సో that మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా లిక్విడ్ని వేసుకొని అందులో కొద్దిగా కుంకుమని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనకి చేతులకి పారాణిలాగైతే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక ఇప్పుడు ఇలా వచ్చిన ఈ లిక్విడ్ని ఒక బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ అనేది మనకి మూడు నాలుగు చేతులకైతే ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ లిక్విడ్లోకి నేను రెడ్ కలర్ గోపురం కుంకుమనైతే యాడ్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు మీరు ఏ కుంకుమని యూస్ చేస్తున్నారని. నేను ఇక్కడ రెడ్ కలర్ గోపురం కుంకుమనైతే యూస్ చేస్తున్నానండి. ఎందుకో ఈ కుంకుమ అంటే నాకు బాగా ఇష్టమండి, అందుకే నేను ఈ కుంకుమని ఎక్కువగా యూస్ చేస్తాను. అది కూడా చాలా ఎర్రగా అయితే పండుతుందన్నమాట గోరింటాకు అనేది. ఇక మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్లోకి ఈ కుంకుమని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మరీ థిక్గా కాకుండా అలా అని మరీ జారిపోయేటట్లు కాకుండా కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కలుపుకోండి. మనం గోరింటాకు పెట్టుకోవడానికి ఏ విధంగా అయితే సెట్ అవుతుందో ఆ విధంగా అయితే కలుపుకోండి. ఇంకేముంది, మన చేతిపైన ఇలా నచ్చిన డిజైన్ని ఇలా పెన్తో డిజైన్ని పెట్టుకోండి ముందుగా. తర్వాత మనం తయారు చేసుకున్న ఈ గోరింటాకుని అందులోకి ఫిల్ చేసేసుకోవటమే. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది కదా అండి, గోరింటాకు పెట్టుకోవడానికి ఇంత ప్రాసెస్ అవసరమా, ఒక్క కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా ఎంచక్కా.
అని అనుకుంటున్నారు కదా, నాకు తెలుసండి. కాకపోతే కోన్తో పెట్టుకోవచ్చు. కొంతమందికి కోన్స్ అనేవి పడవు కదండి. కోన్స్ అనేవి పెట్టుకుంటే ర్యాషెస్ లాగా, ఎలర్జీ లాగా వస్తున్నాయన్నమాట. అలా అని గోరింటాకు ఆకుతో పెట్టుకుందాం అనుకుంటే గోరింటాకు ఆకు పెట్టుకునేటప్పుడు ఒక గంట రెండు గంటలు ఆ గోరింటాకుని మన చేతులకి అలాగే ఉంచుకోవాలి కదా అంత టైం వరకు. ఇప్పుడు ఎవరికి అంత టైం ఉంటుంది చెప్పండి? అంతంత టైం గోరింటాకుని పెట్టుకోవాలి అంటే ఈ రోజుల్లో మన దగ్గర అంత టైం అయితే ఉండట్లేదు. కానీ గోరింటాకు పెట్టుకోవాలని చాలామందికి ఇష్టమైతే ఉంటుంది. సో గోరింటాకు ఆకు అనేది అవైలబుల్గా లేనప్పుడు, ఇంకా కోన్స్ అనేవి మనకి పడనప్పుడు ఇలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇన్స్టెంట్గా ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, పార్టీస్ ఉన్నప్పుడు, పిల్లలకి స్కూల్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ఎక్కువగా గోరింటాకు పెట్టుకోవాలి, మా చేతులు కూడా ఎర్రగా అందంగా కనిపించాలని ఉంటుంది. కానీ ఆకుతో పెట్టుకున్నప్పుడు అంతంతసేపు అయితే చిన్నపిల్లలు ఉంచుకోరు కదండి. మరి అలాంటప్పుడు ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసి వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఈ గోరింటాకుని మనం ఎక్కువసేపు అయితే ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పెట్టుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయింది అనుకుంటే ఆ కుంకుమ అనేది దానికంతటా అదే రాలిపోతుంది. అలాంటప్పుడు మనం ఇక వాష్ చేసుకోవటమే మన చేతుల్ని. ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా చేతిని వాష్ చేసి చూపిస్తున్నాను. ఎంత ఎర్రగా అందంగా కనిపిస్తుందో కదా గోరింటాకు అనేది, చాలా బాగా పండిందండి. ఇక ఈ గోరింటాకు మన చేతులకి కాళ్ళకి పారాణిలాగా ఎంచక్కా పెట్టి చూడండి, చాలా బాగా ఎర్రగా అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఇందులో కుంకుమని యాడ్ చేసాం కాబట్టి గోరింటాకు అనేది ఆల్మోస్ట్ ఎర్రగానే కనిపిస్తుంది. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ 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 మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.